Hello everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ మజ్జిగ పులుసు, అదే అండి మజ్జిగ చారు. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎవరైనా మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే రెగ్యులర్గా చేసుకునే ఈ రెసిపీ ఇంట్లో చిన్నలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు ఈ రెసిపీ. సరే అండి, రెసిపీ అయితే ఎలా చేసేలో చూసేద్దాం. పుల్లటి పెరుగుని తీసుకుని దానికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఈ విధంగా అయితే మజ్జిగ చేసుకోవాలి. మనం గడ్డలు లేకుండా లిక్విడ్ లాగా మీరు కావాల్సినట్టు, మీరు చిక్కగా అయితే చిక్కగా, లేదంటే పల్చగా అయితే పల్చగా ఈ రకంగా మజ్జిగ చేసుకోవాలి. ఎలా అయినా మజ్జిగ కవ్వంతో చేస్తే ఆ టేస్టే వేరుంటుందండి. మజ్జిగ అయితే రెడీ అయిపోయింది. మనకి మజ్జిగ చారుకు కావాల్సిన విధంగా నేనైతే ఈ మజ్జిగని రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అదే చెప్పాను కదండి, మీరు తినే దాన్ని బట్టి వాటర్ ఎంత యాడ్ చేసుకోవాలనేది మీ ఇష్టం. ఇప్పుడు ఒక ఉల్లిపాయలో హాఫ్ ఉల్లిపాయ అయితే పచ్చిపాయలే నేను ఈ రకంగా కట్ చేసుకుని చీరికలు వేసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి మజ్జిగ చారులోకి పేస్ట్ అయితే మనం రెడీ చేసుకోవాలండి. దానికి మూడు పచ్చిమిర్చీలు, వెల్లుల్లి, కొద్దిగా అల్లం, జీలకర్ర, కొత్తిమీర వేసుకుని కచ్చాపచ్చ పేస్ట్ చేసుకోవాలి. నాకైతే పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ రకంగా కచ్చాపచ్చ అయితే పేస్ట్ రెడీ చేసుకోవాలి. రెడీ చేసిన ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద మూకుడు పెట్టుకొని ఆ మూకుడులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు వేసుకుందాం. అవి చిటపట్లాడేటప్పుడు జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర వేసుకొని, అంటే ఆప్షనల్ అండి, ఆల్రెడీ జీలకర్ర మనం పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి నేనైతే స్కిప్ చేస్తున్నాను, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ ఉల్లిపాయ చీరికలు మనం మజ్జిగలో వేసుకున్నాం కదండి, మిగిలిన హాఫ్ ముక్కలు ఇందులో వేసుకుని ఫ్రై చేశాను. తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి రెడీ పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువగానే పడుతుందండి.
కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. మనము అల్లం వెల్లుల్లి ఇవన్నీ పచ్చి వేసాం కాబట్టి కొద్దిగా లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మజ్జిగ చారుకి ఇంపార్టెంట్ కలర్ కోసం పసుపు కదండి, కొద్దిగా పసుపును కూడా ఎక్కువగానే వేసుకోవచ్చు. పసుపు వేసుకున్న తర్వాత ఇంకొక one to two minutes fry చేసుకోవాలి లో ఫ్లేమ్లో. స్మెల్ అయితే చాలా కమ్మగా చాలా టెంప్టింగ్గా వస్తుందండి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మజ్జిగను కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇందులో యాడ్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, లేదంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ అంతే లో ఫ్లేమ్లోనే ఆన్లో పెట్టుకోవచ్చు. ఎలా చేసినా టేస్ట్ ఏమీ మారదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేస్తాను. అంతేనండి, వేడి వేడిగా మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి మీరు వడియాలు కానీ లేదంటే ఉత్తిది ఇలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ట్రై చేయలేని వాళ్ళు ట్రై చేయండి. ట్రై చేయలేని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు, కానీ ఈ రకంగా ట్రై చేసేవాళ్ళు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.